హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోతున్న స్టోరీ మనసా పలకవే ఎపిసోడ్ ట్వంటీ సెవెన్. సిద్ధు సాహిత్య రూమ్లోకి వెళ్ళేసరికి సాహిత్య విండో దగ్గర నిలబడి కిటికీలో నుండి బయట కనిపిస్తున్న చెట్లను అన్నిటినీ చూస్తూ ఉంటుంది దీర్ఘంగా ఏదో ఆలోచిస్తూ. ఆమెను అలా చూసి చాలా బాధగా అనిపించింది సిద్ధుకి. అసలే బక్కగా ఉండే అమ్మాయి ఇంకా చాలా బక్కగా అయిపోయి మొహం పీక్కుపోయి జుట్టు చిందరవందరలా ఉంది. సాహి అని పిలిచాడు సిద్ధు మెల్లిగా. అది ఆమెకు వినబడలేదు ఏమో, దీర్ఘ ఆలోచనలో ఉంది కదా, అందుకే సాహిత్య సిద్ధు వైపు చూడలేదు. సిద్ధు ఆమె వైపు దగ్గరగా అడుగులేస్తూ మరోసారి సాహిత్య అని పిలవగానే ఆమె కళ్ళని సిద్ధు వైపు తిప్పింది. సిద్ధు ఆమెనే సూటిగా చూస్తూ ఉంటే సాహిత్య ఒకసారి సిద్ధుని చూసి మళ్ళీ ఆమె చూపులను విండో బయటకి తిప్పింది. ఆమెను చూస్తేనే అర్థమవుతుంది ఆమె ఎంతలా ఏడ్చిందో, ఆమె ఎంత బాధగా ఉంది అని. ఆమె అలా ఉండడం ఏమాత్రం నచ్చడం లేదు సిద్ధుకి. వెంటనే సాహిత్య వైపు అడుగులు వేసి ఆమె చేతి మీద అతడి చేయి వేసి, ఏంటి సాహి ఇలా అయిపోయావు? ఏంట్రా వన్ వీక్కే? కనీసం ఫీవర్ వస్తే కాల్ చేయాలని కూడా తెలియదా నీకు అని అడిగాడు సిద్ధు చొరవగా. అయినా కూడా సాహిత్య ఏం మాట్లాడదు. నీతోనే సాహిత్య నేను మాట్లాడేది అన్నాడు సిద్ధు. నీకు నేనేమవుతానని నా బాధ నీకు చెప్పుకోవాలి నేను? నీకేమవుతానని నేను నీ నాకు ఫీవర్ వచ్చిందని, నేను బాలేనని నీకు ఫోన్ చేయాలి సిద్ధు అని అంది సాహిత్య అతడి వైపు చూడకుండానే. ఎందుకు సాహి మన మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ని పాడు చేసి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావని అన్నాడు సిద్ధు. ఫ్రెండ్షిప్ అని నువ్వు అనుకున్నావు, నేను కూడా అనుకున్నాను, కానీ నీ ప్రేమలో ఎలా పడిపోయానో తెలియదు అని చెప్పాను కదరా. అది ప్రేమ సిద్ధు, ఎప్పుడు ఎవరిపై పుడుతుందో తెలియదు. క్షణకాలం చాలు ఒకరిపై ప్రేమ పుట్టడానికి. అది తీసేయమన్నా మన ప్రాణం పోయే వరకు ఆ మనిషి మీద ప్రేమ అనేది చావదు సిద్ధు. నేను ఇప్పుడు అదే పొజిషన్లో ఉన్నాను. నాకు తెలుసు నువ్వు నన్ను వద్దు అంటావని. నాలో ఏం లోపం ఉందో నాకు తెలియదు, కానీ నా మనసు మాత్రం నిన్ను ప్రేమించకుండా ఉండలేదురా. అది నేను నాలోనే దాచేసుకోలేకపోయాను. నీకు చెప్పాను నా ఫీలింగ్స్ అన్నిటినీ, కానీ నీ దృష్టిలో నాకు నా ఫీలింగ్స్కి అసలు వాల్యూ లేదు అని అర్థమైపోయింది. అందుకే నా ప్రేమని తలుచుకుంటూ బాధపడుతున్నాను తప్పితే నీకు ఫోన్ చేసి నా ప్రేమను ఒప్పుకో అని బతిమలాడాలా చెప్పు? అలా ఒప్పుకుంటాను అంటే చెప్పు, నిమిషానికి ఒకసారి ఫోన్ చేసి కావాలి అంటే నీ కాళ్ళ మీద పడి అడుక్కుంటాన్రా నన్ను ప్రేమించమని చెప్పు. అలా చేస్తే నా ప్రేమను యాక్సెప్ట్ చేస్తావా నువ్వు అని అడిగింది సాహిత్య ఒకవైపు ఆమె కళ్ళల్లో నుండి కన్నీళ్లు కారిపోతూ ఉంటే. ఎందుకలా ఆలోచిస్తున్నావు సాహిత్య? ఇప్పుడు ప్రేమ గీమ మనకి సెట్ అవ్వదు అని చెప్పాను కదా. మనం మంచి స్నేహితులమయ్యాము ఇద్దరం. మనం ఆఖరి వరకు అలాగే ఉంటే బాగుంటుంది కదా. పైగా నీకు నాకు అసలు సెట్ అవ్వదురా. ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు ఇది? నేను ఎప్పుడూ నిన్ను ఆ ఫీలింగ్స్తో చూడలేదు సాహి. నన్ను కూడా నువ్వు అర్థం చేసుకోవాలి కదా అన్నాడు సిద్ధు.
ఇదిగో ఇలాంటి మాటలు మాట్లాడితేనే నాకు మండుతుంది. ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ దగ్గరే ఆగిపోవాలని రూల్ ఏమీ లేదు. ఏ మీ మగవాళ్ళు ముందు ఫ్రెండ్షిప్ చేసి అమ్మాయిలను ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదా? అలా ఎందరున్నారు? నాకు మాత్రం నేను మనిషిని కాదా? నాకు నువ్వు నచ్చావు. అది ఫ్రెండ్షిప్తోనే మాత్రం ఆగదు. ప్రేమ కాదు. చెప్పాలంటే సిగ్గు విడిచి చెప్తున్నా. నువ్వు నా దగ్గర ఉంటే నా ఒంట్లో అలజడి పుడుతుందిరా. నా శరీరం నా ఆధీనంలో కూడా ఉండడం లేదు. ఇంకా సిగ్గు విడిచి ఎలా చెప్పాలో? నేను నిన్ను చూస్తేనే నాకు ఫీలింగ్స్ పుడుతున్నాయి. ఇంకెలా ఒక అమ్మాయిలా నీకు వివరించి చెప్పాలో నాకు అర్థం కావట్లేదు సిద్ధు అని సాహిత్య ఆమె మొహాన్ని చేతులతో దాచుకొని మోకాళ్ళ మీద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది గట్టిగా. ఆమె ఏడుపు వినపడితే జానకమ్మ, రఘుపతి గారు కంగారు పడతారేమో అని సిద్ధు ఫాస్ట్గా రూమ్ డోర్ క్లోజ్ చేసి సాహిత్య దగ్గరికి వచ్చి ఆమె ముందు అతడు కూడా మోకాళ్ళ మీద కూర్చొని, సాహి నా మాట విను సాహి, ఎందుకు ఇంతలా ఏడుస్తున్నావని అడిగాడు. నీకోసమే ఏడుస్తున్నాను సిద్ధు, నీ ప్రేమ కావాలని ఏడుస్తున్నాను. అది నాకు దక్కదు అని తెలిసి కూడా ఏడుస్తున్నానురా. ఏం చేయాలి నేను? నాకు నువ్వు కావాలనిపిస్తుంది సిద్ధు అని ఆమె ఉండబట్టలేక అలానే ఉండి సిద్ధుని గట్టిగా హత్తుకొని, I love you Siddhu, ఇంకెలా చెప్తే నీకు అర్థమవుతుందిరా, నేను నిన్ను ప్రేమిస్తున్నానురా అని అతడి మెడని గట్టిగా చుట్టుకొని వెక్కి వెక్కి ఏడ్చి అతడి బుగ్గ మీద ఆమె పెదాలతో ముద్దు పెట్టుకొని, నా ప్రేమను నీకు ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా తెలియడం లేదు సిద్ధు, కానీ నువ్వు మర్చిపో అన్నంత ఈజీగా మాత్రం నేను నిన్ను మర్చిపోను. నువ్వు నన్ను ప్రేమించకపోయినా కూడా ఇది నిజం అని అతడి మొహాన్ని దోసిలిలోకి తీసుకొని అతడి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ చెప్తుంది సాహిత్య. దీన్ని పిచ్చి అంటారు సాహిత్య. మీ అమ్మా నాన్న చస్తే నిన్ను నాకిచ్చి పెళ్లి చేయరు. నేను వ్యవసాయం చేసుకునేవాడినే. ఇక్కడ నువ్వు వందల కోట్లకు మహారాణివి. అలాంటిది నాకెలా ఇస్తారనుకుంటున్నావు నిన్ను? కాస్తైనా బుద్ధుందా? మతుండే మాట్లాడుతున్నావా అని సీరియస్గా అన్నాడు సిద్ధు. ఏం చేసుకోవాలరా కోట్లను? పోయేటప్పుడు తీసుకువెళ్ళనా చెప్పు? వంద కోట్లకు మహారాణిని నేను. కానీ అవి అనుభవించడానికి కాదు. నాకు ఆ ఇంట్లో పుట్టినందుకు ఒక మనిషిలా బతుకుతున్నాను తప్పితే నా ఫీలింగ్స్ ఎవరికీ పట్టవురా. నేను చదువుకునేది కూడా వాళ్ళకు నచ్చిన కాలేజీకి వెళ్ళడమే. వాళ్ళకు నచ్చిన గ్రూప్ తీసుకోవడమే తప్పితే నాకు ఫీలింగ్స్కి నా నాకు ఎలాంటి వాల్యూ లేదురా నా ఇంట్లో కూడా. నీకైతే ఎలాగో నా మీద ఎలాంటి ఫీలింగ్స్ ఎలాంటి వాల్యూ లేవో సేమ్ ఇంట్లో కూడా అదే పరిస్థితి నాది. ఏం చెయ్యాలి, నా దరిద్రమే అంత అనుకుంటా. నా సొంత ఇంట్లో నాకు నచ్చే ఒక పని జరగదు. ఇప్పుడు నా మనసు ఏదైతే కోరుకోకూడదు అనుకున్నానో, ఏదైతే చేయకూడదు అనుకున్నానో పోయి పోయి అదే జరుగుతుందిరా నా లైఫ్లో. ఎవరిని ప్రేమించకూడదు అనుకున్నానో, ఎవరి ప్రేమలో పడకూడదు అనుకున్నానో కానీ నిన్ను చూడగానే ప్రేమించేశాను. నిజంగా నేను పుట్టడమే ఏ గడియలో పుట్టాను. నేను అనుకున్నది ఏది అవ్వదు. నేను కోరుకున్నది ఏది కూడా నాకు దక్కదు. నిజంగా నా రాతే అంతే ఏమో, దేవుడు అలా రాసి వదిలేశాడేమో సగంలోనే రాసి. అందుకే ఇలా ఏడుస్తూ బతకమని రాసి ఉంటాడు. ఇక నా జీవితంలో ఏడుపు తప్ప ఏమీ మిగలలేదు అని అంటుంది సాహిత్య ఓవైపు ఏడుస్తూనే. ఇంకా ఉంది.